అందరికీ నమస్తనుల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. అన్నమాట అసలే నిలబెట్టుకోరు, నిజాలు చెప్పుడు అసలే రాదు. అమలుగాని హామీలిచ్చుడు, చెప్పిన పని చేయకపోవుడే congress గవర్నమెంట్ వల్ల గొప్ప లక్షణం. ఒకవేళ ఇచ్చిన హామీలు అమలు చేస్తే తల వెయ్యి వెక్కలైతుందనే ఏదన్నా శాపమున్నదో ఏందో గాని చెప్పిన మాటను నీటి మీద రాతలు చేసుడే మన సర్కారోళ్లకు అబద్ధాలతోటి అబ్బిన విద్యే. జనాలు కూడా జల్దిగానే అర్థం చేసుకుర్రు. గీ అవ్వెవలో గాని రేవంత్ సార్ సర్కార్ని అర్థం చేసుకున్నట్టు ఎవ్వరు అర్థం చేసుకుంటలేరు అనుకుంటా. ఎంత మంచి సింకులున్నది.
ఈ revanth reddy కొత్తగా వచ్చినందుకు ఇరవై ఐదు రోజులకే పింఛనేసిండు. మరి ఎట్లా అని తొక్కులాడతాను నూరు విధాల revanth రెడ్డికి.
నాలుగు వేల రూపాయలు పింఛన్ వస్తానయా?
ఆ ఏ వస్తానై వస్తానై.
నాలుగు వేల రూపాయలు. ఆ? ఎన్ని రోజుల ఎన్ని రోజుల వాటి?
ఆ revanth reddy ఎక్కిన కానించి నాలుగు వేలు తప్పకుండా ఇస్తాడు.
ఆ,
ఈ ఐదు వందల గ్యాసు,
ఆ, ఉమ్,
ఈ బియ్యం కుల్లా పంపితే అన్ని గందరగోళాలు అయితానే, ఉన్నోళ్ళు లేనోళ్ళు ముసలోళ్ళు కళ్ళు కనబడనోళ్ళు ఉండే అని ఎవరి బత్త వాళ్ళకే కుట్టి పంపుతాడు. పది కిలోల బట్ట. ఏ కరెంటు పోవుడే లేదు, ఇరవై నాలుగు గంటలు ఎన్నుకు సల్ల కొట్టుడే, సల్ల కొడుతాంది.
ఆ.
నడిజా అంకల దబ్బన చెట్లే దబ్బన బాగా గాలి పెట్టో ఏమో కరెంటు పోతాంది అంతేకాని
తులం బంగారం ఇస్తాడా?
ఇత్తడు ఇత్తడు పందిట్లనే పందిట్లనే పెండ్లి అయినాక పచ్చని పందిట్లు అప్పచెప్పిపోతాండు.
ఆ? ఆ,
తులం బంగారం మన మా సొంటలకి ఇస్తాడు.
ఆ,
ఆ పొరగాన్ని పెళ్లి చేసుకున్న వాళ్ళకు తులం బంగారం లక్ష రూపాయలు వాళ్ళకి ఇస్తాడు.
ఉమ్.
ఆయన ఎక్కడ దవ్వు కత్తాండో ఆయన కట్టం. అప్పుడు అట్లా కట్టపడ్డాడు, ఇప్పుడు ఇట్లా కట్టపడ్డాడు.
అగో చూడుండ్రి, నెల రోజులకే పింఛనిస్తే లేట్ అవుతుంది, ఇరవై రోజులకే ఇంటికాడికి వచ్చి ఇచ్చి పోతుండట. రేషన్ బియ్యం పది కిలోలు కుల్ల పోస్తే అటు ఇటు అవుతున్నాయని పాకెట్లలో పోసి ఇస్తుండట. తులం బంగారం అయితే పందిట్లనే ఇచ్చిపోతుండట. ఇక ఐదు వందలకే సిలిండర్ అయితే ఇంటికాడనే అప్పచెప్పి పోతుర్రట. నెలకి ఇరవై ఐదు వందలు అయితే థర్టీ ఫస్ట్కే ఇచ్చిపోతుర్రట. ఇట్లా సర్కారు చెప్పిన హామీలు ఎంత మంచిగా అమలవుతున్నాయో అవ్వ చెప్పినంత చక్కగా ఎవ్వరు చెప్పలేరు. అట్లుంటది కదా మరి మన గవర్నమెంట్ వాళ్ళతోటి.